విధంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ను అభివృద్ధి చేయడానికి దాదాపు రెండు వందల యాభై కోట్ల నిధులతోటి పనులు ప్రారంభించుకున్నాం. అందులో భాగంగానే మొత్తం పట్టణంలో ఇరవై ఐదు స్థలాలలో ఎంపిక చేసిన స్థలాలలో బస్ షెల్టర్ నిర్మాణాన్ని ప్రారంభం చేసుకున్నాం. దీంట్లో ఓపెనింగ్ ఈరోజు కొన్ని బస్ షెల్టర్లను ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆర్టీసీకి సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సులను కూడా కార్పొరేషన్లో ప్రవేశపెట్టి జడ్చర్ల, మహబూబ్ నగర్, భూత్పూర్, మహబూబ్ నగర్ దగ్గర దగ్గర ప్రాంతాలను కనెక్షన్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. కార్పొరేషన్ను అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోవాలి. సీసీ రోడ్లు, డ్రైనేజు, హైమాస్ట్ లైట్లు, ఆడిటోరియంస్, కమ్యూనిటీ హాల్స్, ఇట్లా ప్రజలకు అవసరమైన ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ చేయాలన్న భావనతో ఉన్నాం. అలాగే నగరంలో ఇరవై పార్కులను ఐడెంటిఫై చేసి వాటిని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ రెండు పార్కులను ఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. మిగతా పద్దెనిమిది పార్కుల నిర్మాణం జరుగుతూ ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలోకెల్లా అత్యధికంగా అభివృద్ధి చెందుతున్న నగరం ఏది అంటే ఈరోజు మహబూబ్ నగర్ కార్పొరేషన్ అని చెప్పుకోవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రత్యేక దృష్టి, మా అందరి కృషి, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వందల కోట్ల రూపాయల నిధులతోటి మహబూబ్ నగర్ కార్పొరేషన్ను రాష్ట్రంలోనే నెంబర్ వన్ కార్పొరేషన్గా తీర్చిదిద్దుతూ ఉన్నాం. ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా అనేక ఫండ్స్ రాబోతూ ఉన్నాయి. మొన్ననే ఢిల్లీకి పోయి అర్బన్ డెవలప్మెంట్ మంత్రి గారిని కలవడం జరిగింది. తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోటి మహబూబ్ నగర్ క్లస్టర్ అని చెప్పి మహబూబ్ నగర్లో అన్ని రకాల డెవలప్మెంట్ వర్క్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కోసం ఫీజిబిలిటీ స్టడీ కూడా చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. గౌరవ ఎంపీ గారిని కూడా తీసుకెళ్ళి కేంద్ర మంత్రిని కూడా కలవడం జరిగింది. వారు హామీ ఇచ్చిండ్రు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిపోర్ట్ రాగానే ఖచ్చితంగా మిమ్మల్ని మీ దరఖాస్తును, మీ రిపోర్ట్ను పరిశీలించి సానుకూలంగా పని అయ్యేటట్టు చేస్తామని చెప్పి వారు కూడా హామీ ఇచ్చిండ్రు. పార్టీలకు అతీతంగా మహబూబ్ నగర్ నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అందుకు అనుగుణంగానే అందరి సహకారం తీసుకుంటా ఉన్నాం. త్వరలోనే ఆ అభివృద్ధి ఫలాలు మన పట్టణ ప్రజలకు అందుతాయి.